ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం సంస్కృతి శతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృక్కెదని పాదమ్ములంటి అన్న శ్రీ పరాశర భట్టుల వారి మాటలు ఎప్పటికీ కూడా మరువలేనివి. నీలాదేవి యొక్క చనుగొండ నిత్తములందు నిద్రిస్తున్నటువంటి కృష్ణుని మేలుకొల్పే ఈ తిరుప్పావై, ఈ శ్రీవ్రతం. అయితే గోద తాను ఒక గోపికై తాను చేసిన వ్రతాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళింది అని పుండరీకాక్షుల వారు గోదాదేవి గురించి చెప్తూ ఇక్కడ కామదేవుణ్ణి ప్రార్థించి వెంకటపతికి కైంకర్యంగా కావాలని అనుకున్నారట. అందుకనే తిరుమలలో నేటికి కూడా తిరుప్పావై అత్యద్భుతమైనటువంటి విశేష సేవ. స్వామివారికి ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ఆలయంలో తిరుప్పావై సేవ వేయించేస్తూ ఉంటారు. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்று விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవుల కిల కల్పవల్లి శ్రీరంగ విభు మహర్షీలలో కరిగి తోరపురాగ మాధురలను నురిగి పదముల దివ్య ప్రబంధ మాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదికు.
తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికే వెంకటపతికే నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాని పాడినావే. ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి. పామాల పూమాల పద్యాలతో కూర్చున్నటువంటి పామాలని, పువ్వులతో కూర్చున్నటువంటి పూలమాలని కైంకర్యం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రబంధం, దివ్య ప్రబంధం ఈ తిరుప్పావై. అలతి పదాలతో నాలుగు వేదాల, రిపీట్, అలతి పదాలతో చతుర్వేద సారాన్ని నిక్షిప్తం చేసి సకల ఉపనిషత్ సారాన్ని నిగూఢంగా చెప్పినటువంటి ధీశాలి మన ఆండాళ్ తల్లి. అందుకనే పన్నిద్దరు ఆళ్వారిలో చేరింది ఈమె. ఆండాళ్ యొక్క భగవద్భక్తిని మనం గనక గమనించినట్లయితే ఒక భగవత్ సంశ్లేషంతో పాటు భాగవత సాన్నిహిత్యాన్ని కూడా అత్యద్భుతంగా వర్ణించినటువంటి ఈ ద్రావిడ చూడం ఈ తిరుప్పావై. ఈ శ్రీవ్రతంలో ఆండాళ్ తల్లి తాను ఒక గోపిక అయి సకులైనటువంటి మిగిలిన గోపికలతో కలిపి ఆచరించి భగవత్ సాన్నిధ్యానికి ఎలా చేరాలో సూచించినటువంటి ఒక విశేష మార్గం ఈ మార్గశిర మార్గంలోని మార్గం. మాసానం మార్గశీర్షోహం అన్నటువంటి శ్రీయపతి యొక్క మాటలు మనం ఒక్కసారి పునరవలోకనం చేసుకున్నట్లయితే ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసాన్ని ఎంచుకుని అటు ప్రకృతి పరంగా కూడా అత్యంత సన్నిహితంగా, అందంగా, వాతావరణం కూడా మనకి అద్భుతంగా ఉండేటువంటి మాసాన్ని ఆండాళ్ తల్లి ఈ వ్రతం చేయడానికి ఎంచుకుంది.
అలాగే వానలు కురియాలని పర్జన్యదేవుణ్ణి వేడుకుంది. ఈ వ్రత నియమాల్ని వివరించి చెప్పింది. అలపు మాటల్ని ఆడకూడదు, కురులలో పూలని ధరించకూడదు, కనుదోయి కాటుక నెరపకూడదు. ఇవన్నీ కూడా తెల్లవారక ముందు చల్లని నీటితో స్నానం చేయాలి. ఇవన్నీ నియమాలు ఉంటేనే ఈ వ్రతాన్ని మనం చేయగలం అనేటువంటిది. కాత్యాయని వ్రతం ఏ రకంగా అయితే యాదవ కులంలో, యదువంశంలో కుల పెద్దలందరూ కూడా క్షామం వచ్చినప్పుడు గోపికలని కాత్యాయని వ్రతం చేయమని ఎలా సూచిస్తారో, ఆ క్షామం అంతా పోవడానికి కన్నెపిల్లలందరూ చేసినటువంటి వ్రత సిద్ధి ఎలా జరుగుతుందో మనకి గుర్తింపచేసేటువంటి అద్భుతమైనటువంటి వైనం ఈ తిరుప్పావై. అటు త్రేతాయుగంలో, ఇటు ద్వాపర యుగంలో శ్రీరాముని యొక్క గుణగుణాలు, శ్రీకృష్ణుని యొక్క గుణగణాలు, లీలలు నిక్షిప్తం చేస్తూ కలియుగంలో భగవంతుణ్ణి, ఆ స్వామిని, ఆ రంగనాథుణ్ణి ఎలా చేరాలో చూపించినటువంటి ఆండాళ్ తల్లి లోకోత్తర ఖ్యాతి వహించింది. దీనికి భావానువాదం లక్ష్మణ యతీంద్రులు వారు చేసినటువంటి రసధుని. స్త్రీలకందరికీ అత్యంత ప్రీతికరమైనటువంటి ద్విపదలో ఉండడం ఈ రసధుని యొక్క విశేషం. ఆండాళ్ తల్లి చేసినటువంటి ద్రావిడ మూలాల్ని భావానువాదం చేస్తూ చిత్రీకరించినటువంటి విశిష్టమైనటువంటి తెలుగు సేత చేసినటువంటి యతీంద్రులు నిత్యస్మరణీయం. ఈ పాసురంలో గోపికలు నీలాదేవిని ఆశ్రయిస్తారు. అంతవరకు నందుణ్ణి, అలాగే యశోదని, బలరాముణ్ణి, కృష్ణుణ్ణి మేల్కొల్పడం చూస్తాం. కానీ అప్పటికీ కూడా కృష్ణుని యొక్క జాడ తెలియక వారికి జ్ఞాపకం వచ్చి, అయ్యో మనం మేల్కొల్పవలసింది నీలాదేవి, ఆమె మన మధ్యవర్తిని కదా అని గ్రహించినటువంటి విషయాన్ని ఇక్కడ గోదాదేవి మనకి ఈ 18వ పాసురంలో చెప్తారు. ఉందు మదగళితన్ ఓడాద తోள்వலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உண்மைத்து நன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளை ஒளிப்ப வந்து திரவாய் மகிழ்ந்தே லோரும்பாவாய்.
రసధునిలో మదపుటేన్ములనేని మార్కొని పీచమడపజాలిన దిట్ట ఆలమ్మునందు వెనుకంజవేయని వీరుడు నందగోపయ్య ముద్దుల కోడల నీల తావులు చిమ్ము కుంతల శోభదాన గడదీసి మమ్ముల కరుణింపరాదే. అన్ని దిక్కుల నుండి అరుదెంచి మించి కుకుటమ్ములు బిట్టుకూయుచునుండే గురువింద పందిళ్ళ కోకిలగములు కుహు కుహు స్వనముల కొసరెడినదిగో. కన్నతో ఆడిన కనక కందుకము చివురు చేవ్రేళుల చెంగావులీన విలసిల్లు ఓయమ్మ వేగరావమ్మ. ప్రాణేశు నామముల్ భక్తి పాడెదము సుందరమ్ములు భాగ్య సూచకమ్ములును కరకంకణమ్ములు గల్లని మెరయ ఉత్సాహమున మన మురకలు వెట్ట ఉత్సాహమున మన మురకలు వెట్ట చందమ్మి బోని నీ చేసాచి వేగ తలుపులు తెరవవే లలితోజ్వలాంగి మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము. అత్యద్భుతమైనటువంటి ఈ పాసురంలో గోపికలకి నీలాదేవి స్ఫురణ కలుగుతుంది. అయ్యో, నీలాదేవిని కదా మనం లేపాల్సింది, అందుకనే మొట్టమొదట నీలాదేవి నీలాతుంగ స్తనగిరి తటి అని ఈ తిరుప్పావై మొదలవుతుంది. నీలమ్మ కృష్ణుడికి సాక్షాత్తు మేనకోడలు, యశోదకి తమ్ముడైనటువంటి కుంభుని కుమార్తె. ఆమెతో పాటు 7 ఎద్దులను ఆమెతో పాటు 7 ఎద్దులను జతకూర్చి నీలమ్మని పెళ్లి చేసుకుంటాడు కృష్ణుడు. అందుకని వైష్ణవ సాంప్రదాయంలో, ద్రావిడ సాంప్రదాయంలో నీలాదేవినే సూచించడం జరుగుతుంది. ఇక్కడ మధ్యవర్తిని నీలాదేవి. విష్ణువు మనకి పరమాత్మ. అయితే విష్ణుమూర్తిని చేరాలంటే లక్ష్మీదేవి ద్వారా చేరడం కద్దు. ఆ లక్ష్మీదేవే ఇక్కడ నీలమ్మ. శ్రీపతి శ్రీసతి, శ్రీ సతి మాధవుడు లక్ష్మీదేవికి భర్త. అందుకని శ్రీ యొక్క అర్థాలు, నానార్థాలు శ్రీ అనే పదానికి మనకి తెలుస్తోంది నానార్థాలు ఉన్నట్టు. అన్ని విలువైనటువంటి అర్థాలలో లక్ష్మీదేవిని సూచించేటువంటి ఈ శ్రీ పదంలో ఇక్కడ తిరుప్పావైలో శ్రీవ్రతం మనకి ఒక అద్భుతమైనటువంటి కొత్త పుంత తొక్కుతుంది. ఈ పాసురంలో నీలాదేవిని గుర్తు చేసుకుని, అయ్యో మనం మధ్యవర్తిని మర్చిపోయామే అని నీలమ్మని లేపుతారు. ఎటువంటి వారి కోడలు మదపుటేనుగులనన్నీ కూడా మదాన్ని అణచగలిగి అటువంటి శౌర్య పరాక్రమాలు కలిగినటువంటి నందగోపుని యొక్క కోడలా, మేనకోడలా నీలమ్మ. అటువంటి వీరుని కోడలా, నందగోపయ్య యొక్క ముద్దుల కోడలా నీలా, నువ్వు లేస్తావా? లే, నువ్వు అందమైనటువంటి దానవు అని నువ్వు నీ యొక్క అందమైన కనక కందుక క్రీడతో, అంటే బంతి క్రీడతో కన్నయ్యతో ఆడి అలసిపోయావేమో, నీ అరిచేయి కూడా ఎర్రగా ఎర్రని రంగుతో తామరలాగా కందిపోయింది. అటువంటి అందమైనటువంటి మంచి కంకణాలు, మణులతో కూడినటువంటి కంకణ ధ్వనులు చప్పుడు చేస్తుంటే ఈ మణి విరాజితమైనటువంటి కవాటపు గడియను మా కోసం తెరుస్తావా తల్లి, నువ్వేనా లే. ఎలా అన్ని వైపుల నుంచి కుక్కుటములు, కోళ్ళు కూస్తున్నాయి. కొక్కరుకో అన్నప్పుడు తెల్లవారిందని నీకు తెలియాలి కదా. అందుకని నువ్వు శ్రీకృష్ణుని యొక్క నీ యొక్క స్తనములందు కృష్ణస్వామి పడుకుని ఉన్నాడు కదా, నువ్వు లే, ముందు లేస్తే కృష్ణుడు లేస్తాడు. అప్పుడు అతను మా వ్రతానికి కావలసినటువంటి వాద్యాలు ఇస్తాడు, మాతో మాట్లాడతాడు, మా యొక్క గానాలు వింటాడు. అందుకని నీలమ్మ లేమ్మ అని అడుగుతాయి. అలాగే మాధవీలతల పందిళ్ల మధ్యలో గుంపులు గుంపులుగా చేరినటువంటి కోకిలల యొక్క కుహుకుహు ద్వానాలు, మంచి కుహుకుహు ద్వానాలు నీకు వినిపించట్లేదా అని కూడా ఇక్కడ గోపికలు నీలమ్మని అడుగుతారు. అటువంటి ఈ నీ చిగురుటాకుల వంటి వ్రేళ్ళు, నీ అందమైనటువంటి కందిపోయినటువంటి కనక కందుకంతో ఆడినటువంటి నీ అరిచేయి కందినటువంటి ఎర్రని అరిచే యొక్క చేతితో అని అడగడం చాలా విశేషం. అటువంటి ఓ నీలమ్మ లేచిరా, మేము నీ యొక్క ప్రాణేశుని కీర్తిని పాడతాము, నీ కరకంకణాలన్నీ కూడా మెరుస్తూ ఉన్నాయి, గల్లని మ్రోగుతాయి, అటువంటి ఉత్సాహంతో మా మనస్సు ఉరకలు వేస్తోంది, కృష్ణుడి దగ్గరికి చేరుకోవాలి, కృష్ణుడి దగ్గరికి చేరుకోవాలి, అటువంటి కృష్ణుడిని మేము చేరతాము. ఈ రకంగా నువ్వు వచ్చి మేము నీ దగ్గరికి వచ్చి చేయి సాచాం కాబట్టి నువ్వు మాకు లలితోజ్వలాంగి గడి తీయమ్మా అని విన్నపాన్ని చేస్తున్నారు గోపికలు. అయితే అంతరార్థంలో ఇక్కడ మధ్యవర్తిని అయినటువంటి లక్ష్మీదేవిని ఆశ్రయించడం, భగవంతుని చేరే ముందు అక్కడ లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని ఇక్కడ సూచిస్తారు. అలాగే పార్వతీ పరమేశ్వర్లు, శచీపురందరేశ్వర్లు, అలాగే శ్రీమన్నారాయణుడు, స్త్రీతో కూడినటువంటి లక్ష్మీనారాయణుడు. అందుకని ఎక్కడా కూడా స్త్రీ యొక్క పదమే ముందు వస్తుంది కాబట్టి ఆ నీలాదేవిని అయ్యో మర్చిపోయామని జ్ఞాపకం చేసుకుంటారు. అందుకనే వైష్ణవ సాంప్రదాయంలో శ్రీ భూ నీలాదేవి సమేత శ్రీమన్నారాయణ అనే సంకల్పం చెప్తారు. ఈ రకంగా నీలాదేవి యొక్క ప్రాపు కోరుతున్న గోపికలు ఇక్కడ మనకి కనిపిస్తారు. అశోకవనంలో సీతాదేవిని వెతకడానికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి అయ్యో సీత కనిపించలేదు కనిపించలేదు అనుకుంటూ ఉంటాడు. నేను రామదూతని, నేను రామదాసుని అని అనుకున్న తర్వాత ఎప్పుడైతే సీతాదేవి కనిపించిందో ఆయనకి చాలా ఉత్సాహవంతుడై అమ్మయ్య సీతాదేవి కనిపించింది అంటారు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ అని, నమోస్తు దేవి అయితే జనకాత్మజాయ, అటువంటి జనకాత్మజ తల్లి నువ్వు ఎక్కడ ఆ జనకుని దగ్గర జనకునికి ఎలా దొరికావో ఆ రోజు నాగలి చాటున నాకు అలా కనిపించమ్మా అని ఆంజనేయ స్వామి మొరపెట్టుకుంటాడు. ఎక్కడ ఎంతటి లంకానగరం, ఎంతటి సింసుపా వృక్షం, ఎంతటి అశోకవనం, ఎప్పటికీ సీత జాడ కనుక అలా అడుగుతాడు. అందుకని అటువంటి మేము బలరాముని చూసాం, లక్ష్మణుడే బలరాముడు, బలరాముని లేపారు. కానీ దాని అంతటికీ ముందున్నటువంటి జనకజ ఆ సీతాదేవి అయోనిజ, ఆ రకంగా నీలాదేవిని ముందు మేము గుర్తు చేసుకుంటున్నాము అని ఇక్కడ గోపికలు సూచిస్తారు. అలాగే భద్రాచల రామదాస్ వారు కూడా కటాక్షం కోసం ననుబ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని సీతాదేవినే వేడుకుంటారు.
ఈ రకంగా సీతాదేవి కూడా చెప్తుందట, నువ్వు ఎవరమ్మా అంటే నేను దశరథుని యొక్క కోడల్ని, జనక మహారాజు యొక్క కూతుర్ని అని చెప్పుకుంటుంది. అందుకనే ఇక్కడ కూడా గోపికలు నీలాదేవిని నందగోప శౌర్య పరాక్రమాలకి ప్రతీక అయినటువంటి నందగోపుని యొక్క కోడలా, మేనకోడలా అని ముందు సంబోధనలోనే ఆ రకంగా వారు ఈ పాసురాన్ని మొదలు పెట్టడంలోనే నీలాదేవిని ఆ రకంగా సంబోధిస్తారు. ఈ రకంగా పరమాత్మ దగ్గరికి చేరుకోవాలంటే ముందు ఆ దేవి యొక్క పాదాలు పట్టుకుని ఆచార్య సమాశ్రయంతో మన మనోనిశ్చలంతో భగవంతుని ఆశ్రయిస్తే మనకి కటాక్షం కలిగి మన పనులు వెనువెంటనే నెరవేరుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదని గోదమ్మ ఆండాళ్ తల్లి అనుగ్రహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాసురం ఈ 18వ పాసురం. వందే శ్రీరంగనాయకి.